అస్సలాము అలైకుం రహమతుల్లాహి వబరకాతుహు. ప్రొద్దుటూరు పట్టణ ప్రజలకు, కడప జిల్లా, అలాగే రాష్ట్ర ప్రజలందరికీ బక్రీద్ పండుగ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఈరోజు బక్రీద్ పండుగ పర్వదినం. ఎందుకంటే ఖుర్బానీ అంటే ఒక త్యాగం. భగవంతుడు ఇబ్రహీం అలైహిస్సలాం గారు, ఇబ్రహీం గారు, మీరు ఖుర్బానీ ఇవ్వాలా, మీ కుమారుడు ఇస్మాయిల్ నాకు నా పేరుతో ఖుర్బానీ ఇవ్వాలని చెప్పి ఆదేశం ఇవ్వడం జరిగింది. అల్లా చేసేదానికి సిద్ధమైనారు. అదే రీతిలో ఈ పండుగను ప్రపంచవ్యాప్తంగా ఖుర్బానీ ప్రతి ఒక్క వ్యక్తికి, ప్రతి ఒక్క ఉన్నతమైన వ్యక్తి అంటే డబ్బు గలవాడు ప్రతి వాని మీద ఖుర్బానీ ఒక విధిగా నిర్ణయించబడింది. ఎందుకంటే ఈరోజు భారతదేశంలో 20 కోట్ల జనాభా ఉంటే దాంట్లో దగ్గర దగ్గర 2 కోట్ల మంది, 10% కుర్బానీలు ఇస్తూ ఉన్నారు. 2 కోట్ల మంది కుర్బానీ మనిషికి 10,000 ఆవరేజ్ మీద వేసుకున్నా కానీ 25,000 కోట్లు, 20,000కు పైబడి 20,000 కోట్ల రూపాయలు ఈరోజు ఒక్కరోజే ముస్లింలంతా ఖర్చు పెట్టడం జరుగుతూ ఉంది. ఈ డబ్బంతా గ్రామీణ ప్రాంతాలకు ఎవరైతే ఈ పొట్టేళ్లను పెంచి పోషించి రైతులు అమ్ముతారో వాళ్ళందరికీ ట్యాక్సులు లేకుండా ఈ డబ్బంతా రైతులకు పోతుంది. 20,000 కోట్ల రూపాయలు భారతదేశంలో ఒక్క దేశంలోనే. ప్రపంచవ్యాప్తంగా ఇంకా వేల లక్షల కోట్ల రూపాయలు కుర్బానీలు ఇస్తూ ఉన్నారు. అయితే 20,000 కోట్ల రూపాయల మాంసాన్ని ఈరోజు కోట్ల మందికి తాజా మాంసం అప్పటికప్పుడు కోసి పేదలకు అందరికీ పంచుతారు. శక్తివంతమైన భోజనం చేస్తారు ఈరోజు పేదలంతా. అటువంటి ఆచారాన్ని భగవంతుడు మనకు ప్రపంచమంతా వ్యాపింప చేసినారు. కాబట్టి ఈ దినాన్ని మనం బక్రీద్ ఖుర్బానీ దినాన్ని ఒక పండగ మాదిరి, పండగ వాతావరణంలో జరుపుకొని కుల మతాలకు అతీతంగా సోదర భావంతో అందరూ కలిసిమెలిసి ఎక్కడ కూడా ఇంత పెద్ద ఎత్తులో 20,000 కోట్ల రూపాయలు ఈ పొట్టేళ్ళు కానీ ఇంకా వేరే వేరే రూపంలో ఉండే జంతువులను కోసి మాంసాహారం చేసేటోళ్ళకి అందరికీ పంచిపెట్టడం అంటే సామాన్యమైన పని కాదు. 20,000 కోట్ల రూపాయలు ఈరోజు రైతులకు, పల్లెల్లో రైతులకు అందరికీ డబ్బు పోతుంది వితౌట్ ట్యాక్స్.
వాళ్ళు డైరెక్ట్గా పెంచడము, తీసుకొని వచ్చి అమ్మడము, డబ్బు తీసుకొని పోవడం. కొన్నవాళ్ళు 10 మందికి, వేల మందికి మాంసం, తాజా మాంసాన్ని దానం చేయడము. ఇది మామూలుగా ఎవరో చెప్తే అయ్యేది కాదు. అల్లా హుకుం కాబట్టి ఇది జరుగుతూ ఉంది ప్రపంచంలో. కాబట్టి మనం అందరం కూడా సోదర భావంతో మెలుగుతూ అందరి ఎవరి అభిప్రాయాలు వాళ్ళ పెరకు, హిందువులు, క్రిస్టియన్లు, ముస్లింలు ఎవరి మతాచారాన్ని వాళ్ళు స్వీకరించుకుంటూ అందరి ఒకళ్ళొకళ్ళు గౌరవించుకుంటూ దేవుని కృపతో అందరూ జీవించే విధంగా మనకు ముందుకు పోవాలని చెప్పి అందరికీ మరీ మరీ నేను పండుగ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, మరొకసారి మనమంతా శాంతియుతంగా శాంతి రూపంలో ఉండే విధంగా ఆ దేవుడు మనకందరికీ మంచి బుద్ధిని ప్రసాదించాలని చెప్పి నేను మనసారా అందరినీ కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.